స్తోత్రం స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమల మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు, నీ ఘనమైన నామమును బట్టి కోట్లాది కోట్లాది కృతజ్ఞతలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. గొప్ప దేవుడా, ఉన్నవాడా, అనువాడా, నిరంతరం పరిశీలించేవాడా, నిన్న నేడు ఏకరీతిన గొప్ప దేవానికి వందనాలైనా తల్లిని జ్ఞాపకం చేసుకొనైనా అయా బిడ్డల ప్రతి బలహీనతని యేసు నామమున వెలుపు నాకు అర్పిస్తున్న దాన్ని బిడ్డ జ్వరం నుంచి విడిపించినందుకే నీకు వందనాలైనా, బిడ్డ స్వస్థపరిచినందుకే నీకు కోట్లాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతలు స్తోత్రం చేస్తున్నాయినా. ఇక మధ్యాహ్న కాల సమయం మా తండ్రి అయా బిడ్డలు మొత్తం అరికాలు మొదలుకొని నన్నుతో ముట్టి స్వస్థపరిచి బాగు చేసినందుకే నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ అయా మొదలు మరొకసారి మా తండ్రి తనకిచ్చిన గర్భఫలాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని బిడ్డను బట్టి మా తండ్రి ప్రభా తన కూతుర్ని అవి జ్ఞాపకం చేసుకుని, తన కుమారుని జ్ఞాపకం చేసుకునైనా, వారి వారి పిల్లల్ని జ్ఞాపకం చేసుకుని బిడ్డలు అయా అవి మా తన ఏషమ్మ గారి మనవలు మనవరాళ్ళు అయా మా పేరు పేరు మీద దీవించి ఆశీర్వదించినైనా ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయని కోరుకుంటూ, అలాగే మా తండ్రి నీవే నిజమైన దేవుడు మా తండ్రి సన్నిధిలో సాక్షిగా నిలబెట్టినందుకు నీకు వందన. బిడ్డ అందరికీ కూడా అందరి ఎదురు మా తండ్రి అయా మా తండ్రి అయా మా సాక్షిగా బిడ్డను సాక్షిగా ఉంచమని కోరుతుంది తండ్రి. యేసునికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి అయా మా తల్లిని జ్ఞాపకం చేసుకోనైనా, తన కుమారులు కుమార్తెలు పేరు పైన జ్ఞాపకం చేసుకోనైనా, ఈ కుటుంబాన్ని దీవించిన, తన పంట పొలాన్ని దీవించినైనా, అయా తన చేతి పని దీవించమని కోరుతండి. ఇప్పుడు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో నీ సన్నిధికి క్రమం తప్పకుండా వచ్చి నిన్ను ఆరాధించగా సహాయం కోరుకుంటూ యేసు నామమున ప్రార్థించాడు తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమగల మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందన స్తోత్రాలయ్యా. నీ ఘనమైన నామాన్ని బట్టి కోట్లాది వందలు కోట్లాది కృతజ్ఞత స్తోత్రం చెల్లిస్తున్నాయినా. సకల ఆశీర్వాదాలు దేవానికి వందనలైనా నిన్న నేడు ఏకరీతిన గొప్ప దేవుడు నా తండ్రి. ఇక మా తండ్రి సుగుణమ్మ గారు జ్ఞాపకం చేసుకొనైనా బిడ్డ ఎంత విశ్వాసంతో మా తండ్రి ఒక్క వారం కూడా మా తండ్రి మిస్ కాకుండా మా తండ్రి ప్రతి వారం కూడా నీ సన్నిధికి వచ్చి కనబడుతున్న బిడ్డను మా తండ్రి మీరు అన్ని విషయాలు మీరు దీవించమని ఆశీర్వదించమని కోరుకుంటూ నీ బిడ్డను మా తండ్రి ప్రత్యేకంగా మీరు కుటుంబంలో జ్ఞాపకం చేసుకుని బిడ్డకు ఉన్న ప్రతి బలహీనతను ఏసునామములో వెలుపు నాకు జ్ఞాపిస్తున్న తండ్రి. అయా తన కుమారుని జ్ఞాపకం చేసుకుని, తన కుమార్తెను జ్ఞాపకం చేసుకుని, తన మనవలు మనవలను జ్ఞాపకం చేసుకుని, తన ఇంటిని జ్ఞాపకం చేసుకుని, తన పంట పొలాల వ్యవసాయాన్ని జ్ఞాపకం చేసుకుని, తన ఇచ్చిన చేతి పని మీరు దీవించి ఆశీర్వదించి కోరుతండి. ఇదిగో నా తండ్రి ప్రభా అయా మా తండ్రి మీరే సమృద్ధితో మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ అన్ని విషయాలు మా తండ్రి ప్రభా ఫలభరితమైన జీవితం దయచేయమని కోరుతండి. అనేకులకు మాదిరిమైన జీవితం దయచేయమని కోరుతండి. ఇంకా విశ్వాసంలో మా తండ్రి బిడ్డ నమ్మకంగా అయా మా తండ్రి బల నమ్మకమైన దాసురాలు చేత బహుమానం పొంది బిడ్డకు సహాయం చేయ కోరుకుంటూ బిడ్డను ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించి అయా మా తండ్రి బిడ్డ ఎక్కడ ఉన్నా ఏ ప్రాంతంలో మహిమకర జీవించే కృపాభాగ్యం దయచేయమని కోరుకుంటూ తన ఇంటి చుట్టూ కాపుదలు దయచేయనైనా, తన చిలక చుట్టూ పొలం చుట్టూ తన తనకిచ్చిన అయా ఆస్తి చుట్టూ కాపుదలు దయచేయమని కోరుకుంటూ అయా అలాగే మా తండ్రి ఇంకా ఇంకా మా తండ్రి ప్రభా బిడ్డ ఏదైతే అంశాలతో మా తండ్రి ప్రార్థన సాయం కోరిందో మా తండ్రి వాటన్నిటి బట్టి నీకు వందనలైనా అర్చనడు జ్ఞాపకం చేసుకుని బిడ్డని సన్నిధికి వచ్చి నేను ఆరాధించే బిడ్డగా నీ అందరూ భయభక్తిగా విశ్వాసంగా బిడ్డ జీవించే బిడ్డగా సహాయం చేయని కోరుకుంటూ ఈ తల్లిని బట్టి మా తండ్రి ఆ బిడ్డలందరినీ తన కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేసుకునైనా ఈ యొక్క సుగుణమ్మ గారి బట్టి నేను అతని ప్రభా ఆ కుటుంబాన్ని మొత్తం మీరు దీవించమని ఆశీర్వదించమని కోరుకుంటూ సమస్త మహిమగంతా పొందుకోమని నజరేయుడైన యేసును ప్రార్థించి అడుగుతున్నాము ప్రభు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమెన్ ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తము జయం, ప్రవేశ సంపూర్ణ సమాధానం కలుగునుగాక. ఆమేన్. వందనాలు.